హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీలో నా ఛానల్ ఇంకెవరైనా చూడకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇంక ఇదైతే వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. సో నేను వీడియోస్ అయితే తీయడం తీస్తున్నాను కానీ అది ఎడిట్ చేసుకోవడం ఇంకా కొంచెం లేట్ అవుతుంది. సో కంపల్సరీ అయితే ఎడిట్ చేసి పెట్టుకుంటాను, కొంచెం లేట్ అవుతుంది. సో ఆ రోజైతే పొద్దున బచ్చల కూర పప్పు వండుతున్నానండి. సో మాకు ఎవ్రీ మంగళవారం మార్కెట్ అయితే ఉంటుంది. సో మా ఆయన అయితే బచ్చల కూర తీసుకొచ్చాడు. బచ్చల కూర పప్పు చేద్దాం అనేసి అయితే అన్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో నేను పప్పులో టమాటాలు వేస్తున్నాను. ఎప్పుడు కానీ నేను అన్నీ అందులోనే వేసి ఉడకబెడతానండి. అంటే మా అత్తమ్మ అట్లనే చేస్తుంది, సో నేను కూడా అలానే చేస్తున్నాను. పప్పులోనే ఆకు, బచ్చలాకు అండ్ టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ అందులోనే వేసి ఉడకబెట్టేస్తాను. సో ఇలా అట్లనే ఈజీగా ఉంటుందండి. మనం అన్నీ అందులో వేసి ఉడకబెడితే అవి మంచిగా మెత్తగా ఉడుకుతాయి. తర్వాత ఎల్లిపాయ జీలకర్రతోటి పోపు పెట్టేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. కందిపప్పు కదా, సో కొంచెం ఫైవ్ విజిల్స్కి మంచిగా ఉడికిపోద్ది. సో ఈ లోపు అయితే ఇడ్లీ పెట్టేసుకుందాం అనేసి ఇడ్లీ పిండి అయితే తీసానండి. ఈ పక్క అయితే పప్పు ఉడికిపోతుంది, బచ్చల కూర పప్పు. సో ఇడ్లీ అంటే ఇంకా మా పిల్లలు అయితే బాగానే తింటారండి ఇడ్లీ. సో ఇడ్లీ దోశ ఉంటే చాలు. ఇంకా ఈ మధ్య అయితే మా రుద్ర చట్నీతో కూడా తింటున్నాడు. అంటే నేను చట్నీ పెట్టాను, అంటే చిన్నప్పటి నుండి అది అలవాటు చేయలేదండి చట్నీ. సో వాడైతే ఒట్టి ఇడ్లీయే తినేవాడు. సో మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇడ్లీ వేస్తే వాడు పచ్చడి బాగా నచ్చింది వాడికి, టేస్ట్ తగిలింది నోటికి. సో ఎవరికైనా టేస్ట్ తగిలితేనే కదా ఇంకోసారి తినాలనిపించేది. సో వాడు పచ్చడితోటి తిని పెట్టమ్మా అనేసి అనేసరికి ఇంకా నాకైతే మంచిగా అనిపించింది. సో పచ్చడి కూడా బలమే, కాకపోతే నేనేంటంటే చిన్నప్పుడు నంజు ఫామ్ అవుతుందేమో అనేసి పచ్చడి పెట్టకపోయేదాన్ని వాడికి. సో ఇంకా పచ్చడితో తింటా అన్న వల్ల ఇంకా పెట్టేస్తున్నాను. సో ఈ లోపైతే మా హిమాంశు గారు లేసాడండి, ఇంకా నా బుర్ర తింటాడు వాటర్ అనేసి. పక్క మా రుద్రగాడు కూడా లేసాడు. సో ఇంక నేను వీడియో తీస్తుంటే ఆ స్టాండ్ని వచ్చి ఊపుతున్నాడండి. నేను ఇంక దాంతో కొడదామని ఇట్లా బెదిరిస్తే ఇంకా పారిపోయాడు వాడు. ఇద్దరు సతాయిస్తారండి నన్ను, మస్తు సతాయిస్తారు. ఇంకేం చేస్తాం ఇద్దరు పిల్లలతో అంటే ఇంక అంతే కదా, మామూలుగా ఉండదు. మనం ఎంత కొట్టద్దు అని కంట్రోల్ చేసుకున్నా గానీ అసలు మన మాట వింటారా అండి? మనం కొట్టేదాకా తెచ్చుకుంటారు. నేనైతే పదే పదే అనుకుంటాను అరవద్దు, గట్టిగా అరవద్దు, గట్టిగా అరవద్దు అని. కాకపోతే ఒక్క మాటతో వింటారా చెప్పండి? ఎవరైనా ఏ పిల్లలైనా అంతే. అందుకే గట్టిగా అరిస్తేనే ఊరుకుంటాడండి మా రుద్రాంశ్ అయినా మా హిమాంశ్ అయినా. సో అందుకే నేను కొంచెం నా వాయిస్ పెద్దగానే ఉంటది. మా అపార్ట్మెంట్లో కూడా అందరు అంటారు నీ వాయిస్ వినబడుతుంది, మీ పిల్లల వాయిస్ వినబడుతుంది అనేసి. సో ఇంకా అంతే ఉంటదండి, ఏం చేస్తాము మనం ఎంత కంట్రోల్ చేసుకున్నా మన కోపాన్ని అయితే ఆపలేము. అలా అని చెప్పి ఎక్కువ కొడుతుందేమో అనుకునేరండి, కొట్టను. కాకపోతే వినకపోతే మాత్రం కంపల్సరీ పడతాయి. మా రుద్రాంశికి పడతాయండి పాపం వాడికి. కాకపోతే వాడు చాలా మంచోడండి, అస్సలు ఇట్లా బెదిరిగానే అలా మాట వింటాడు. కానీ అబ్బో మా చిన్నోడైతే అమ్మో లంగా గాడిదండి, అస్సలు మాట వినడు. మనం కొట్టక ముందే ఏడుస్తాడండి. అసలు ఈ కాలంలో పిల్లలు కూడా అలానే ఉన్నారు.
రోబోటిక్ పిల్లలు ఎక్కువ ఉన్నారండి, మస్తు షార్ప్ ఉన్నారా బాబు అసలు. సో ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. అదేంటో కానీ చలికాలంలో ఇడ్లీ పిండి అసలు పొంగదండి. మనం ఎండాకాలంలో అయితే అసలు మనం ఎంత లేటుగా పట్టు తెల్లారి వరకు మంచిగా బూర ఇట్లా పొంగి వస్తుంది. సో మరీ అంత పొంగినా కూడా బాగుండదు కదండి, పుల్ల పుల్లగా అంత ఎట్లనో ఉంటది, అది డైజెషన్ కూడా కాదు. సో చలికాలంలో ఒక బాధ, ఇప్పుడు ఎండాకాలంలో ఒక బాధ. అసలు నన్ను అడిగితేనైతే ఎండాకాలంలో ఇడ్లీ దోశ తినద్దండి.
వామ్మో, ఒక్కొక్కరు అయితే వారానికి సరిపడా పట్టి పెట్టుకుంటారండి. నేనైతే టూ డేసే, ఎందుకంటే మా ఇంట్లో మా ఆయన తినడండి. నేనైతే రోజు పెట్టు తింటాను, బట్ మా ఆయన అయితే తినడు. సో అందుకే నేను రోజుకు ఒక టిఫిన్ లా చేస్తాను. అంటే ఇడ్లీ దోశ అయితే వారానికి రెండు సార్లు అంతే అండి. రెండు సార్లు కూడా ఉండదు ఒక్కోసారి. ఇంకా రోజుకో టిఫిన్ కంపల్సరీ మా ఇంట్లో ఉండాల్సిందే. ఒక్కోసారి అయితే చేయనే చేయను, చపాతీ ఉంటే తినేసి వెళ్ళిపోతాడు. సో ఇక్కడ ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా మా రుద్రాంశని అయితే స్నానం పోసి రెడీ చేసి ఇంకా కూర్చోబెట్టాను. స్కూల్ టీవీ చూస్తున్నాడు. ఈ పక్క అయితే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని అయితే పోపు పెట్టుకోవాల్సి.
సో ఇక్కడ మెత్తగా ఉడికిందా లేదా అనేసి అయితే చెక్ చేసుకుంటున్నాను. అయినా ఒకసారి మన పప్పు గుత్తితోటి తిని మెత్తగా ఇట్లా స్మాష్ చేసుకున్నానండి.
అమ్మో ఎన్ని పనులు అండి, ఒకదాని తర్వాత ఒకటి పనులు ఉంటూనే ఉంటాయి. సో వాడికైతే నేను ఇడ్లీ పెట్టేస్తున్నానండి. మాది ఫోర్ ప్లేట్లు ఉంటాయి. సో నాలుగు నాలుగు పదహారు ఇడ్లీలు.
అందుకే నేను ఒక్క వాయే పెట్టేస్తాను. మా ఆయనేమో తక్కువనే తింటాడండి. సో ఇంకా మా రుద్రాంశ అయితే మూడు అట్లా తింటాడు. ఇక మిగతా ఇడ్లీలు అయితే మనకే అండి, ఇక పండుగ చేసుకోవాల్సిందే. ఎందుకంటే నాకు అంత ఇష్టము ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. అండ్ నా అలవాటు మా రుద్రాంశకి వచ్చిందేమో అండి, వాడు కూడా బాగా తింటాడు.
నేను పచ్చడి చేయలేదు అని చూస్తున్నారా అండి, ఎందుకంటే పచ్చడి నేను అది ముందు రోజు ఇడ్లీ పిండి, సో ముందు రోజే పచ్చడి పెట్టేసి పెట్టుకున్నాను. సో ఇంకా అందుకే ఈజీగా అయిపోయిందండి. నేను ఒక ఇడ్లీ అయితే పెట్టేశాను. సో ఫైనల్గా వాడిని రెడీ చేసి కూర్చోబెట్టాను. అండ్ ఇంకా మా హిమాంశ్ అయితే మోషన్కి వెళ్ళాడండి, అందుకే నేను వాడికి నెక్కర వేయలేదు. సో నెక్కర అయితే ఆ గ్యాప్లో వేసాను. సో ఇంకా వాడికి వీడికి ఇద్దరికి కలిపి తినిపిస్తానండి. ఒక్కోసారి మా హిమాంశ్ గిన్నెలో వేసిస్తే వాడు కూడా తింటాడు. సో ఈ రోజైతే నన్నే పెట్టేసమంటున్నాడు. ఎందుకో అండి పిల్లలకి ఏం తినిపించకుండా పంపిస్తేనైతే అస్సలు మనసు ఒప్పదు. కంపల్సరీ ఏదో ఒకటి చేసి పెడతానండి. అండ్ ఇంక ఇక్కడైతే స్నాక్స్, ఈ స్నాక్స్ ఏందో కానీ అసలు ఏం పెట్టాలో అర్థం కాదండి. రోజుకొకటి కంపల్సరీ ఉంటుంది. ఫ్రూట్స్ పెడదామంటే దగ్గు జలుబు ఉందనేసి ఇంకా మా ఆయన అయితే ఫ్రూట్స్ తెస్తలేడు ఈ మధ్య. సో బిస్కెట్స్ అండ్ అంజీర్ అయితే పెడుతున్నాను. అంజీర్ అయితే డైలీ తింటాడండి మా రుద్రాంశ్, చాలా ఇష్టం వాడికి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది, ఐరన్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు, ఐరన్ అంటే తింటే అవి. సో ఇక్కడ వాడికి షూస్ సాక్స్లు అయితే వేస్తున్నాను. ఇంకా వాడైతే ఎప్పుడు వేసుకుంటాడో ఏమో అండి, అన్ని దగ్గరుండి మనమే వేయాల్సిందే. సో ఇంకా వాడైతే మంచిగా స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. స్కూల్కి అయితే వెళ్ళనని అనడండి, అస్సలు అనడు, మంచిగా రెడీ అయిపోతాడు. కాకపోతే హాలిడేస్ ఎప్పటి నుండి అమ్మా అనేసి అడుగుతున్నాడు.
సో ఇంక ఈ లోపు అయితే వాడిని షూస్ వేసి కూర్చోబెట్టాను. అండ్ ఇక్కడ పప్పు పోపు పెట్టుకోవడానికి అయితే ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఇంకా అందులో జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఎల్లిపాయ జీలకర్ర తోటి పప్పు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది పోపు పెట్టుకోవడం. అండ్ ఇంకా మహిమాంశ అయితే
సో ఇక్కడ మా రుద్రాంశ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. సో స్కూల్ అయితే హాఫ్ డేస్ అండి, ట్వెల్వ్ థర్టీ లోపు వచ్చేస్తాడు ఇంటికి. సో ఇంకా నేనైతే బాక్స్ పెట్టాల్సిన పని ఏం లేదు, ఇంటికి వచ్చాకే తినిపియాలి. సో ఇక్కడ పప్పు అయితే పోపు పెట్టుకుంటున్నానండి. అదేంటో కానీ మా రుద్రాంశ్ పాత స్కూల్లోనైతే తొందరగా హాలిడేస్ ఇచ్చారండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్లనే హాలిడేస్ ఇచ్చారు. బట్ ఇక్కడైతే అసలు
లేటే అవుతుంది. మొన్న ఎఫ్ఏ ఎగ్జామ్స్ పెట్టారండి. హైలైట్ ఏంటంటే నేను అవే లాస్ట్ ఎగ్జామ్స్ ఏమో ఎక్స్పెక్ట్ చేశాను. సో అబ్బా హాలిడేస్ వస్తున్నాయి ఇంక ఇంటికైతే వెళ్ళాలి అనుకున్నాను. బట్ మా వాళ్ళ టీచర్ ఉండేసి, మేడం ఇవి లాస్ట్ ఎగ్జామ్స్ కాదు, ఫైనల్ ఎగ్జామ్స్ అయితే ఏప్రిల్ సెకండ్ వీక్ లో ఉంటాయని అన్నారు. సో వామ్మో ఇంక ఏప్రిల్ సెకండ్ వీక్ దాకా స్కూల్స్ ఉంటాయా అనుకున్నాను. సో నేను ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమికి అయితే వెళ్తానండి. సో శ్రీరామనవమికి వెళ్ళినప్పుడే హాలిడేస్ ఇచ్చేవాళ్ళు. సో ఇంక నేను అటే ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఏమైతుందో తెలియదు. అయినా ఇంటి దగ్గర కూడా ఎండలు బాగానే ఉన్నాయండి. సో వెళ్ళేసి మళ్ళీ వచ్చేయడమే అనుకుంటా నాకు తెలిసి అయితే. సో ఇక్కడ పప్పు అయితే మంచిగా పోపు పెట్టుకుంటున్నానండి. అండ్ ఇక్కడ మీకు తెలుసా అండి, మీకు ఎంతమందికి ఇష్టం ఈ పోపు వాసన? నాకైతే చాలా ఇష్టం అండి. అంటే అది డిఫరెంట్ స్మెల్ వస్తుంది ఎల్లిపాయలు అందులో నూనెలో గోలుతుంటే. సో నాకైతే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ పప్పు అయితే పోపు పెట్టుకుంటున్నాను. సో ఇందులో ఉప్పు కారము వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. నిజంగా చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. సో టమాటాలు వేసాను కదా, కొంచెం పుల్ల పుల్లగా బాగుందండి. యాక్చువల్గా మామిడికాయ ఉండే అండి నా దగ్గర, నేను అది అసలు అది వేద్దాం అనుకున్నాను, బట్ మర్చిపోయాను. మొన్న ఇంటి దగ్గర నుండి మామిడికాయలు అయితే తెచ్చుకున్నానండి, అంటే ఉగాదికి అవసరం వస్తాయి కదా అనేసి. సో ఇంకేం చేస్తాం, మర్చిపోయాము. సో నెక్స్ట్ టైం పప్పు చేసుకున్నప్పుడు అయితే కంపల్సరీ మామిడికాయ వేసి పప్పు చేస్తాను. అండ్ ఇక్కడ ఉప్పు అయితే చూసుకున్నానండి, బాగానే ఉంది. అండ్ ఇంకా మా ఆయన అయితే వాడిని పడగొట్టేసి ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు. అదేంటో కానీ చాయ్ తాగొద్దు తాగొద్దు అనుకుంటే కంపల్సరీ డైలీ తాగడమే అండి చాయ్. అదేందో కానీ నాకు అది వ్యసనం లాగా అయిపోయింది.
ఇంక ఈ మధ్య కొంచెంగా తాగుతున్నానండి. ఆ మధ్య అయితే అసలు ఫుల్గా తాగేదాన్ని, ఎప్పుడు పడితే అప్పుడే పెట్టుకొని తాగేదాన్ని. బట్ ఇప్పుడు కొంచెం గ్లాసులో కొంచెమే సగం తాగుతున్నాను. సో ఇంకా ఏం చేస్తామండి, ఆ అలవాటు అయితే మానదు. సో ఇక్కడ పాలల్లో అయితే నీళ్ళు పోసుకుంటున్నానండి. నేనైతే పాలల్లో ఎక్కువ నీళ్ళు పోయనండి, ఒక గ్లాసే పోస్తాను. గ్లాస్ అంటే పెద్ద గ్లాసు, చిన్న గ్లాస్ కాదండి. పెద్ద గ్లాస్తో వన్ గ్లాస్ అయితే వాటర్ పోస్తాను. సో ఆ పక్క అయితే స్టవ్ మీద పాలు పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ బచ్చల కూర పప్పు అయితే ఉడికిపోయిందండి, పోపు పెట్టేసుకున్నాను కదా. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని చాయ్ పెట్టుకోవాలండి ముందుగా. సో ఇంకా నేను చాయ్లో నీళ్ళు పోయాను, ఇక ఆ నీళ్ళే లాస్ట్, ఆ పాలలో పోసిన నీళ్ళే లాస్ట్. ఎందుకంటే చిక్కగా ఉంటేనే తాగబుద్ధి అవుతుందండి చాయ్, అంతేనా కదా చెప్పండి. అదే కొంచెం నీళ్ళు నీళ్ళు ఉన్నదంటే ఇంకా నోట్లకు కూడా పోదు అది.
సో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అయితే నిజంగా పాలు చిక్కగా మంచిగా ఫ్రెష్ పాలు ఉంటాయి కదా. సో మా అత్తమ్మ కొంచెం చిక్కగా పెట్టదండి ఛాయ, కొంచెం లూజ్గానే పెడుతుంది. లూజ్గా అంటే మీన్స్ పెడుతుందండి.
పల్చగా
అంటే ఎవరు ఎట్లా తాగుతారో వాళ్ళ ఇష్టం కదా. సో మా అత్తమ్మకి కొంచెం ఛాయ పల్చగానే ఇష్టము. అందుకే నేను ఊరికి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ నేనే పెట్టుకుంటానండి ఛాయ. మరీ చిక్కగా ఉంటే కూడా బాగుండదు, ఎందుకంటే కొన్ని నీళ్ళు పోసుకోవాలి. సో నేను పాలలో నీళ్ళు పోస్తాను కాబట్టి ఇంకా ఛాయలో అయితే నీళ్ళు పోయాను. ఆయన మీకు ఇంత ఛాయ్ హిస్టరీ చెప్తున్నాను చూడండి, నా పిచ్చి కాకపోతే మీకు తెలీదా ఏ చెప్పండి. సో ఇక్కడ చక్కెర అయిపోతే చక్కెర డబ్బాలో చక్కెర అయితే పోసుకున్నానండి.
సో ఈ పక్క అయితే ఛాయ్ పెట్టేసుకున్నానా, ఇంకా చపాతీ పిండి కలుపుకోవాలి. ఎందుకంటే మా ఆయన డైలీ చపాతీ కంపల్సరీ తీసుకెళ్తాడు.
సో ఈ చాయ్ మసలేలోపు చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. కొంచెం నానితే బాగుంటాయి కదా రొట్టెలు, మెత్తగా వస్తాయి కదా అని కలిపి పెట్టుకుంటానండి. ఒక్కోసారి లేట్ అయింది అనుకో వెంట వెంటనే కలిపి చేసుడే. ఇంకా
ఇంకా నయమండి, రాత్రి గిన్నెలు తోమి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా బోళ్ళు అయితే లేవు. సో అందుకే బోళ్ళు లేకపోతే పని తొందరగా అయిపోతుందండి, అంతేనా కదా చెప్పండి. సో చాయ్ అయితే ఇక్కడ మసిలిపోయిందండి, ఇంకా వడబోసుకుంటున్నాను. ఏంటి చాయ్ అంటే ఇష్టం అనేసి కొంచెమే పోసుకుంటుంది అనుకుంటున్నారా? ఉండండి ఉండండి, అది మిగులుతుంది కదా, మిగిలిన చల్లార్చిన చాయ్ మళ్ళీ నేను తాగుడే. ఎందుకంటే చిన్నప్పుడు చల్లారిన చాయ్ బాగా తాగేది, ఇప్పుడు వేడి చాయ్ తాగుతున్నాను. నేను చిన్నప్పుడు చల్లారిందే తాగేదండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.